హాయ్ అండి, welcome to Sowju Studios. అందరికీ గుడ్ మార్నింగ్. మీరందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ నాకు సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి నేను thanks చెప్పుకుంటున్నాను. అండ్ మీరు కనుక ఎవరన్నా నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నచ్చితే లైక్ కూడా చేయండి. అండ్ ఒక చిన్న కామెంట్ బాగుందో లేదో చెప్పండి. లంచ్ బాక్స్కి పులావ్ చేయనా నాన్న అంటే, వద్దు మమ్మీ సాంబార్ తిని చాలా రోజులైంది, నాకు పప్పుచారు లాగా ఏమన్నా చేస్తావా అని అడిగితే సరే అని చెప్పి పప్పుచారు చేస్తున్నాను. యాక్చువల్లీ నాకు మార్నింగ్ పూట నేను నిద్ర లేకగానే నాతో పాటు మా చిన్నవాడు కూడా లేసేస్తాడండి. వాడికి ఏంటంటే నేను ఒక్కదాన్నే ఉండడం వల్ల ఎత్తుకోవడం బాగా అలవాటైపోయింది. నాకు ఎత్తుకొని పనులు చేసి చేసి నాకు లెఫ్ట్ హ్యాండ్ అనేది బాగా పెయిన్ వచ్చేస్తుంది. సో నాకు ఇంకా మార్నింగ్ పూట కుదరదు కదా అని చెప్పి మా వాడికి జీరా రైస్, పులావ్స్ అలా చేసి పంపిస్తూ ఉంటాను బాక్సెస్కి ఎక్కువ. మా వాడు నోరు తెరిచి మమ్మీ నాకు కొంచెం సాంబార్ లాగా ఏమైనా చేస్తావా అని అడిగేసరికి ఇంకా నాకు ఎలాగో అనిపించింది. సరే అని చెప్పి ఇంకప్పటికప్పుడు సొరకాయలు ముక్కలు రాడిష్ ఉంటే చూసేసి కట్ చేసి పెట్టేశాను. నేను నేను ఏంటంటే ఫస్ట్ ముద్దపప్పులాగా చేసేసి అప్పుడు నేను కూరగాయల ముక్కలు యాడ్ చేస్తానండి. ఇక్కడ కింద ఏంటంటే నాకు ఇక్కడ మీరు చూస్తున్న దగ్గర చూస్తున్నారు కదా, కింద దాంట్లో నాకు రైస్ అవుతుంది. ఆ పైన టూ బౌల్స్లో నాకు ముక్కలు ఉడకడము అలాంటివి జరుగుతాయి. మామూలుగా అయితే నేను ఇది ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నాను. దాంట్లో నాకు ఆ పైన టూ బౌల్స్కి లోపల ఇడ్లీ పెట్టుకునే పాత్రలు కూడా వచ్చాయన్నమాట. ఒక ఫోర్ వచ్చాయి. నాకు అది చాలా హెల్ప్ఫుల్ అనిపించింది. ఆ బౌల్ వచ్చినప్పటి నుంచి నేను అదే యూజ్ చేస్తున్నాను. దాంట్లో ఏంటంటే రైస్ కూడా త్వరగా అయిపోతుంది. రైస్ అయ్యేలోపు మనం ఏదైనా వెజిటేబుల్స్ కావాలంటే తొందరగా స్టీమ్ చేసేసుకోవచ్చు. ఈవెన్ ఎగ్స్ కూడా. నాకు లాస్ట్లో అనిపించింది ఏంటంటే సరే ఎగ్స్ కూడా ఉన్నాయి కదా అని చెప్పేసి ఆ వెజిటేబుల్స్తో పాటు ఎగ్స్ కూడా స్టీమ్ చేసేసుకున్నాను. ఇక మార్నింగ్ స్కూల్లో బ్రేక్కి ఇంకేదో టిఫినో ఏదో ఒకటి కావాలి కాబట్టి నేను దోశ పోసేస్తున్నానండి ఈ రోజుకి మాత్రము. నేను ఎక్కువ దోశలు ఏంటంటే రాగి దోశలు, జొన్న దోశలు ఎక్కువ చేస్తూ ఉంటాను మా ఇంట్లో. నేను రా మామూలుగా దోశ చేసినప్పుడు ఉల్లికారం, పల్లీ చట్నీ ఇవి కన్ఫామ్గా చేస్తాను. ఇప్పుడు నేను సాంబార్ ప్రోగ్రామ్ పెట్టుకున్నాను కాబట్టి నాకు చట్నీ చేసేంత టైం లేదు. కానీ మా వాడు ఏంటంటే నార్మల్గానే దోశని ఎప్పుడు కూడా ఎందుకో ప్లెయిన్గా తినడానికి చాలా ఇష్టపడతాడు అనమాట. మనం బయట హోటల్కి వెళ్ళినా ఏదన్నా మసాలా దోశ తీసుకుందాము అని అంటే లేదు లేదు నాకు ప్లెయిన్ దోశ కావాలంటాడు. మరి అదేంటో ఆ టేస్ట్ వాడికే తెలియాలి. ఇప్పుడు నేను పప్పు రెడీ అయిపోయింది కదా, ఈలోపు టొమాటో, ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టేసుకున్నాను. మా బుడ్డిగాడేమో పక్కన ఏడుస్తూనే గోల పెడుతుంటే మా పెద్దోడు రైమ్స్, టీవీ ఏదో ఒకటి పెట్టి చూపిస్తూ ఉంటాడు. మార్నింగ్ పూట వాడికి అదొక డ్యూటీ లాగా అయిపోతుంది. నేను ఈ ముద్దపప్పుని కొంచెం పక్కకు తీసి పెడతానండి. చిన్న పిల్లలు కానీ మనము కూడా మనం కూడా తినచ్చు. ఆ ముద్దపప్పులో నెయ్యి వేసుకొని ఆవకాయ వేసుకొని తింటే ఆ టేస్టే వేరు కదండి. నేను దాంట్లో కొంచెం చింతపండు గుజ్జును యాడ్ చేసేసి పోపు సపరేట్గా వేస్తాను. దీంట్లోనే కొంచెం ఉప్పు, కారం, ధనియాల పొడి అట్లా ఏమైనా ఏదైనా ఉడకబెట్టిన వెజిటేబుల్స్ ఉంటే అవి వేస్తాను. నేను యాక్చువల్లీ ఈ వెజిటేబుల్స్ స్టీమ్ చేశాను కదా, ఇంకా అవి ఉడికిపోయాయి. అన్నం అయ్యేలోపు ఇవిను ఎగ్స్ రెండు కూడా స్టీమ్ అయిపోయాయండి.
అది మిక్స్ చేసేసుకొని మనకు ఆ కన్సిస్టెన్సీ ఎంత చిక్ ఎంత చిక్కగా కావాలో చూసుకొని వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇంకోటి పోపు ఉంటుంది కదా, ఆ పోపును కూడా దీంట్లో యాడ్ చేసేసి అది ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికిచ్చేస్తాను. కొత్తిమీర వేసేసి తీసేస్తాను. చాలా రోజుల తర్వాత ఇట్లా కొంచెం మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ పని పెట్టుకున్నాను కదా, వెజిటేబుల్స్ కటింగ్ అవి కూడా. అట్లా ఈరోజు మా వాడికి కొంచెం లంచ్ లేట్ అయిపోయింది. స్కూల్ నైన్ ఓ క్లాక్ అయితే ఇంట్లోనే ఈరోజు నైన్ ఓ క్లాక్కి వెళ్ళాల్సి వచ్చింది. ఇంకోటి ఏంటంటే మామూలుగా ఇంట్లో ఎవరన్నా ఒక్కళ్ళు పెద్దవాళ్ళు ఉంటే బాగుండు అనిపిస్తుందండి ఇలాంటి సిచ్యువేషన్స్లో. మన పిల్లల్ని ఎవరైనా ఏడుస్తున్నప్పుడు వాళ్ళు బయట తిప్పడము, ఆడిపించడము ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. మా హస్బెండ్ వచ్చేసి మార్నింగ్ దాకా వర్క్ చేస్తూ ఉంటారు. అండ్ నైట్ షిఫ్ట్ చేసి టైర్డ్ అయిపోతారు కదా, మార్నింగ్ లెగలేకపోతారు. అందుకని చెప్పి నేను ఆయన కూడా డిస్టర్బ్ చేయను. ఇంకా మా పెద్దోడు అంటే పాపం వా నా దృష్టిలో తెలిసి పిల్లల్ని ఫస్ట్ బేబీ వచ్చేసి సెకండ్ బేబీని చూసుకోవడం వారిది వాళ్ళ రెస్పాన్సిబిలిటీ కాదు కదండి. మనం వాళ్ళని ఉన్నప్పుడు మనం వాళ్ళని ఎలా చూసుకున్నామో ఫస్ట్ బేబీగా ఉన్నప్పుడు సెకండ్ బేబీని కూడా మనం అలాగే చూసుకోవాలనేది నా ఫీలింగు. అంటే మనం చాలామంది ఏం చేస్తుంటామంటే, అరే చూసుకోరా నేను కాసేపు రిలాక్స్ అవుతాను, అరే తమ్ముడిని చూసుకో, లేకపోతే ఇలా చెల్లిని చూసుకో అని చెప్పి ఫస్ట్ పుట్టిన వాళ్ళకే అదేదో వాళ్ళకి డ్యూటీ లాగా మనం పిల్లల్ని చూసుకోమని చెప్పేస్తూ ఉంటాము. నాకు తెలిసి అది కరెక్ట్ కాదనిపిస్తుంది. వాళ్ళ వాళ్ళ వరకు ఏంటంటే వాళ్ళు చదువుకోవడం, ఆడుకోవడం వాళ్ళు చూసుకోవాలి. ఈ వీళ్ళతో కూడా సిబ్లింగ్స్తో కూడా ఆడుకోవాలి, టైం స్పెండ్ చేయాలి. కానీ అది వాళ్ళకి డ్యూటీలాగా మారిపోకూడదు అనేది నా ఫీలింగు. ఇది రైటో రాంగో నాకు తెలీదు. దీని గురించి మీరు ఏదైనా కామెంట్ చేయాలనుకుంటే నాకు చెప్పండి. ఇంకోటి ఎగ్స్ అనేది స్టీమ్ అయిపోయినాయి కదా, ఇంకా టైం అయిపోతుందని చెప్పి హడావిడిగా పెట్టేస్తున్నాను నేను. ఈలోపు నాకు మా హస్బెండ్ లేసి మా చిన్నోడు గోలకి లేసేసారు. ఆయన ఆయన పక్కన ఇంకొక దోశ పోసి మా పెద్దోడికి తినిపిస్తున్నారు. ఈలోపు నేను లంచ్ బాక్స్ మిక్స్ చేసేస్తున్నాను. మా వాడు స్కూల్కి వెళ్ళేలోపు కన్ఫామ్గా పాలు తాగాకనే నేను స్కూల్కి పంపిస్తానండి. మార్నింగ్ ఇంట్లో తినడం కూడా సరిగ్గా తినరు కదా, మార్నింగ్ పూట పాలు చాలా మంచిది అంటారు కాబట్టి నేను కన్ఫామ్గా పాలు తాపిస్తాను. మార్నింగ్ గ్లాస్ నిండా కలిపిచ్చేస్తే ఆ టైం అయిపోయినా సరే ఆ గ్లాస్లో పాలు తాగాకే వాడు ఇంట్లోంచి బయటకు వెళ్తాడు. అండ్ ఇక్కడ నేను సాంబార్ రైస్ కలిపేశాను, కర్డ్ రైస్ కలిపేశాను. రాగి దోశను ప్లెయిన్గా ఇష్టపడతాడని చెప్పాను కదండి, దాంతో ఒక బాయిల్డ్ ఎగ్ యాడ్ చేసి పెట్టేశాను. సో ఇది వచ్చేసి నా మార్నింగ్ రొటీన్ లాగా ఈరోజు ఒక లంచ్ రెసిపీని మీకు చూపిస్తున్నాను. ఇంకోటి ఏంటంటే సో ఈరోజు ఏంటంటే నా డే నా వ్లాగ్లో మా వాడి డైలీ రొటీన్ ఎలా ఉంటుంది స్కూల్ నుంచి వచ్చాక అనేది చేద్దాం అనుకున్నానండి. కాకపోతే ఇక్కడ వేరే బ్లాక్లో అబ్బాయిది బర్త్డే పార్టీ ఉందని ఇప్పటికీ టూ టు త్రీ టైమ్స్ వచ్చేసి చెప్పేసి వెళ్ళారు ఇంటింటికి వచ్చేసి. ఇంకా మా వాడు అస్సలు ఆగుతాడా, అస్సలు ఆగడు. బర్త్డే పార్టీ మీద మోజులో ఉన్నారు, వెళ్ళిపోవాలి, వాళ్ళు ఏదో ప్లాన్ చేసేయాలి, వాళ్ళకి ఏదో గిఫ్ట్స్ ఇచ్చేసేయాలి అని చెప్పి పిల్లలందరూ కలిసి కింద గెట్ టుగెదర్ లాగా పెట్టుకున్నారు. ఏ ఏ బర్త్డే అయినా కూడా అందరూ అలా ప్లాన్ చేసుకొని అలా గిఫ్ట్స్ లాగా తీసుకొని వస్తారని అంట అండి. లేకపోతే అండ్ ఇంకోటి లేదు అంటే వాళ్ళు ఏదో డిఫరెంట్ టైప్‌లో గ్రీటింగ్ కార్డ్స్ చేసుకుంటూ ఉంటారంట. మనం కూడా అంతే కదండీ! చిన్నప్పుడు మన ఫ్రెండ్స్‌ది ఎవరిదైనా బర్త్‌డే పార్టీ ఉన్నా, టీచర్స్ డే ఉన్నా, ఇట్లా ఏమన్నా ఉంటే ఫస్ట్ మన చేతులతో ఒక కలర్ పెన్సిల్ తీసుకొని, వైట్ పేపర్లు తీసుకొని, ఓ బొమ్మలు వేసేసి, ఫ్లవర్స్ వేసేసి, ఒక సీనరీ, ఇల్లు, వాటర్ అట్లాంటివి గీసేసి టీచర్లకి హ్యాపీ టీచర్స్ డే అని రాసేస్తాము. మన ఫ్రెండ్స్కి అయితే హ్యాపీ బర్త్డే అని రాసేసి ఇచ్చేస్తాము. మనకి అప్పట్లో అదే పెద్ద గిఫ్ట్స్ అండి ఇవ్వడానికైనా తీసుకోవడానికైనా. కానీ ఇప్పుడు పిల్లలు అలా లేరు కదా, వాళ్ళకి కన్ఫామ్గా గిఫ్ట్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈవెన్ మనం కూడా అంతే కదా, మ్యారేజెస్ డే అని ఏదైనా బర్త్డేస్ కానీ వస్తే మన హస్బెండ్స్ దగ్గర అలా ఏదైనా ఏం గిఫ్ట్ ఇస్తారా ఏంటని మనం ఎదురు చూస్తూ ఉంటాము. సో అలా అయిపోయింది. అండ్ ఇంకోటి ఏంటంటే నేను హడావిడిగా కొంచెం పని చేసేసుకుంటున్నాను. రేపు జరగాల్సిన పని అంతా ఈరోజే చేసుకుంటున్నాను. ఇందాక సరదాగా కాల్ చేసి పలకరిద్దామని ఫోన్ చేశాను ఇంటికి. అమ్మకి బాగాలేదు, హాస్పిటల్ అడ్మిట్ చేశారు అని చెప్పారు. అది ఎందుకో ఏంటనేది నాకు కరెక్ట్గా తెలీదు. సడన్గా అడ్మిట్ అయ్యారు, అడ్మిట్ అయింది ఐసీయూలో, అదే ఎమర్జెన్సీలో అని చెప్పారు. సరే అని చెప్పి ఒకసారి వెళ్ళి చూసొద్దాము అన్నాను. వేరే ఊర్లో ఉంటే మనం ఎలాగో రాలేమండి, కానీ ఒక ఒక పది కిలోమీటర్లు ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్నప్పుడు కూడా వెళ్ళి చూసి రాకపోతే మనసంతా అక్కడే పీకుతూ ఉంటుంది. నేను మార్నింగ్ ఉతికేసిన బట్టలన్నీ ఈరోజు తీసి మడతేసి హడావిడిగా పెట్టేస్తున్నాను. యాక్చువల్లీ కొంచెం డిలే చేశానండి. ఇప్పుడు వేసిన బట్టలు కూడా వాషింగ్ మిషన్లో ఉన్నాయి. అవి కూడా ఆరాక అన్నీ ఒకసారిగా మడతేసి కబోర్డ్స్లో సర్దేసుకుందాం అనుకున్నాను. కానీ నేను ఒక టూ త్రీ డేస్ ఇక్కడ ఉండట్లేదు కదా, ఇల్లంతా టకటక సర్దేసి వెళ్ళిపోదామని చెప్పేసి ఎక్కడికక్కడ హడావిడిగా సర్దేసేసి వెళ్తున్నాను. ఈలోగా మా పెద్దోడు ఏంటంటే గిఫ్ట్లు గిఫ్ట్ ఏదన్నా ఉందా మమ్మీ మా ఫ్రెండ్కి ఇవ్వడానికి బర్త్డే పార్టీకి అని చెప్పాడు. ఇప్పుడు లేదు నాన్న, అమ్మమ్మ ఇంటికి వెళ్తున్నాము, తర్వాత చూద్దాంలే అన్నాను. ఇక్కడ ఏంటంటే అండి, బర్త్డే అవుతుంది అని అనగానే నాకు ప్రతిసారి మూడు వందలు నాలుగు వందలు దగ్గర దగ్గర ఫైవ్ హండ్రెడ్ వరకు ఊడిపోతున్నాయండి. పిల్లలకి ఏదన్నా ఒక చిన్న పెన్సిల్ కిట్ లాగా ఉన్న ఏదన్నా ఇస్తే వాళ్ళు అసలు యాక్సెప్ట్ చేయట్లేదు. ఏదేదో ఎక్స్పెక్టేషన్స్ పెట్టేసుకుంటున్నారు. అందులో కూడా పిల్లల గిఫ్ట్ని సైజుని బట్టి రిసీవ్ చేసుకుంటున్నారు. ఏదైనా చిన్న పెన్సిల్ ప్యాకెట్ ఏదైనా తీసుకొని వెళ్తేనే ఇదేంటి ఇంత చిన్నది తీసుకొచ్చావని అంటున్నారంట. కానీ మనం మన ఇంటికి వచ్చేటప్పుడు మాత్రం అన్నీ చిన్న చిన్నవే వస్తాయి. మన ఇంట్లో నుంచి వెళ్ళేటివి మాత్రం బాగా పెద్ద పెద్దవి వెళ్ళాలి. సరే అని చెప్పేసి నేను ఒక జెప్టోలో ఒక చిన్న three layer lunch box order పెట్టాను. నిజంగా అది ప్యాక్ చేద్దామని చెప్పేసి ప్యాక్ గిఫ్ట్ ప్యాక్ లాగా చూశాను. వాళ్ళ దగ్గరే ప్యాకింగ్ పెడదామంటే మళ్ళీ థర్టీ రూపీస్ ఎక్స్ట్రా అని చెప్పారు. సో అలా ఏం అవసరం లేదు, నేనే గిఫ్ట్ ప్యాక్ చేసేస్తాను అని చెప్పేసి ఒక కవర్ తీసుకొని చేశాను. యాక్చువల్లీ ఆ కవర్ కూడా నేను మా వాడి గిఫ్ట్లకు వచ్చాయి కదా, సో దాన్ని జాగ్రత్తగా తీసి అలా కొన్ని అలా స్టోర్ చేసి పెట్టాను అనమాట. అవి ఎప్పటికైనా యూజ్ అవుతాయి కదా అని దాన్ని మళ్ళీ నేను ఇట్లా ప్యాక్ చేసేసి మంచిగా పెట్టేస్తాను. ఏ పేపర్ అయినా కూడా యూజ్ అయ్యే పేపరే కదండి, వేస్ట్ అయ్యేది కాదు కదా. అట్లా ఏదైనా బర్త్డే గిఫ్ట్స్కి కవర్స్ వస్తే దాని టేపు చాలా జాగ్రత్తగా తీసేసి అవి నేను మళ్ళీ రీయూజ్ చేసేసి గిఫ్ట్స్ కింద పెట్టి పంపిస్తాను. దాని తర్వాత వాళ్ళు ఎలా ఓపెన్ చేసుకుంటారో మనకు తెలియదు కదా. మన ఇంటికి వచ్చినట్టు మాత్రం నేను చాలా జాగ్రత్తగా ఓపెన్ చేస్తాను. అది పిసినారితనం అనుకుంటారో మరి లేకపోతే సేవింగ్ అనుకుంటారో నాకు తెలీదు. నేనైతే చాలా వరకు ఇలాగే చేస్తాను.
నేనైతే మోస్ట్లీ ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటే మాత్రము బట్టలు, బొమ్మలు ఇలాంటివి తీసుకొని వెళ్ళనండి. అవి ఎప్పుడు కూడా ఉండేటివి కాదు, యూజ్ అయ్యేటివి కాదు. నేను చాలా వరకు డబ్బులు చేతిలో పెట్టడానికి ప్రిఫర్ చేస్తాను. అండ్ దానివల్ల ఏంటంటే వాళ్ళకి ఏ దానికన్నా యూజ్ అవుతుంది. డబ్బులు వాళ్ళు ఇప్పుడు ఖర్చు పెట్టిన దానికన్నా యూజ్ అవ్వచ్చు, వాళ్ళు దాన్ని ఆ పిల్లల పేరు మీద లేకపోతే వాళ్ళ ఫంక్షన్లో జరిగిన సో వాళ్ళు ఏ దానికన్నా యూజ్ అవ్వని, కానీ డబ్బులు అయితే ఉపయోగపడతాయి కదండి. మనం ఇచ్చే బొమ్మలు బట్టలు ఏముంటాయి, బొమ్మలు అయితే ఇరిగిపోతాయి, బట్టలు అయితే పొట్టయిపోతాయి, లేదంటే చినిగిపోతాయి. అలా ఆలోచించి నేను డబ్బులు పెడుతూ ఉంటాను. ఇంక నేను బయలుదేరే టైం అయిందండి ఇంటికి, ఎందుకంటే ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. నేను ఎప్పుడో బయలుదేరదాం అనుకున్నా, ఇప్పటికీ లేట్ అయిపోయింది. మా వాడేమో ఊరికే వెళ్ళి గిఫ్ట్ ఇచ్చేసి నేను కేక్ కటింగ్ వరకు ఉండేసి వచ్చేస్తాను, ప్లీజ్ వెళ్ళొద్దని బతిమలాడుతున్నాడు. సరే అని చెప్పేసి నేను వెయిట్ చేస్తాను. ఈలోపు నేను రెడీ అయిపోయి ఇల్లంతా సర్దేసి ఉంటాను, వచ్చేసేయి అని చెప్పాను. నేను డైరెక్ట్గా అక్కడికి వెళ్ళేసి మా వాడిని పిలవంగానే వెళ్ళి అక్కడ నుంచి వచ్చేసాడు నాతో పాటు. ఇంకా మేము ఆటో బుక్ చేసుకొని బయలుదేరిపోయాము. మా హస్బెండ్ వచ్చేసి నేను వీకెండ్ వస్తాను, నాకు బ్యాక్ టు బ్యాక్ మీటింగ్స్ అన్నీ ఉన్నాయని చెప్పేసి మా హస్బెండ్ మాతో పాటు రాలేదు. నేనైతే కొంచెం అసలు ఆగలేకపోయానండి. ఆవిడకి ఎలా ఉందని ఒక సెకండ్కి టెన్షన్ వచ్చేసింది. మేమైతే ముగ్గురము ఆడపిల్లలము, ఒక అబ్బాయి అండి. అందరూ పెళ్ళిళ్ళు అయిపోయి ఎక్కడ వాళ్ళకి బిజీ అయిపోయారు. ఇంకా ఆమెను చూసుకోవాల్సింది కూడా మనమే కదండి. ఇంకా తమ్ముడు కూడా ఎక్కడో ఉండి చదువుకుంటున్నాడు. అసలు వాడు కూడా వెళ్ళనని చెప్పాడు. మేమే అందరం బలవంతంగా పంపించాము. ఇంకా ఫైనల్గా ఏంటంటే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. మా మధ్యలో ఇద్దరు మా బుడ్డగాళ్ళు ఇద్దరు ఒక నిద్ర కూడా తీసేశారు. అక్కడికి లేట్ అయిపోయింది, అందుకే టైర్డ్ అయిపోయి పడుకుని పోయారు. మేము ఇంటికి వెళ్ళేసరికి మొత్తానికి మా మదర్ని డిశ్చార్జ్ చేసేసారు. ఆవిడ మమ్మల్ని చూడగానే వద్దు అంటున్నా లేచి కూర్చుంటున్నారు. ఇదేనండి మదర్స్తో వచ్చిన ప్రాబ్లం. సో అసలు యాక్చువల్లీ ఏం జరిగిందంటే మా మదర్కి ఏవో ఇంజెక్షన్స్ ఇచ్చారంట అండి. అది ఎందుకు ఏంటి అనేది నాకు కరెక్ట్గా తెలీదు. అది సైడ్ ఎఫెక్ట్ ఇచ్చాయి, దానివల్ల మన ఎమర్జెన్సీలో అడ్మిట్ అవ్వాల్సి వచ్చింది. ఇంజెక్షన్స్ అవి ఎందుకు సైడ్ ఎఫెక్ట్ ఇచ్చాయి, రీజన్ ఏంటా అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో కన్ఫర్మ్గా చెప్తాను. అంతవరకు చూస్తుండండి Sowju Studios.